హాయ్ అండి, అందరికీ నమస్తే. మెడ పీసు వేసేటప్పుడు ఎవరెవరు చాలా జాగ్రత్తగా కట్ చేస్తారండి. మిషన్ నేర్చుకునేటప్పుడైతే మెడ పీస్ కటింగ్ చేసేటప్పుడు నేను బ్లౌజ్ అయితే కట్ చేశాను, అది ఇప్పటికీ గుర్తు. కానీ మిషన్ నేర్చుకున్న తర్వాత ఇంకా మనకు అలవాటు అయిపోతుంది కదా, అందరూ అంతేలేండి. ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు చాలా అంటే చాలా భయం వేస్తుంది, మెడ పీస్ కట్ చేస్తే ఎక్కడ బ్లౌజ్కి అయితే కట్ అయిపోతుందో అని. కానీ చూసారా, మనం మిషన్ నేర్చుకున్న తర్వాత ఇంకా మనకి అది చేతిలో పని. చూడండి, నీట్గా అంటే ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే మెడ పీస్ వేసిన తర్వాత హెమ్మింగ్ లేకుండా మనము ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకుంటే మనకు పైపింగ్ లాగా ఉంటుందండి. చూడండి, హెమ్మింగ్ లేకుండా మనకి హెమ్మింగ్ చేతి పని కొంచెము ఎక్కువ టైం పడుతుంది అనుకునే వాళ్ళు ఈ విధంగా చేయండి. మనం పైపింగ్ అది కుట్టు వేసుకుంటాం కదండి, మనం మెడ పీసు వేసుకొని కుట్టు వేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని ఇంకా పైన కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి ఈ విధంగా. లేదంటే హెమ్మింగ్ చేసేవాళ్ళు హెమ్మింగ్, ఎవరిష్టం వాళ్ళది. కానీ టైం సరిపోవట్లేదు, కొంచెము ఎక్కువ టైం పడుతుంది, టైం సేవ్ అవుతుంది అనుకునే వాళ్ళు ఈ విధంగా చేయండి. కానీ చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నా. ఈ విధంగా హెమ్మింగ్ అయితే ఎట్లా మార్చి మనం హెమ్మింగ్ చేస్తామో అదే విధంగానే మనం ఇవతల సైడ్ నుంచి పైన కుట్టు సన్నగా అండి, సన్నగా దగ్గరికి వేసుకోవాలి. అది ఎలా ఉంటుందంటే మనకి పైపింగ్ లాగా కనబడుతుందండి. సేమ్ మనం పైపింగ్ ఎలా వేసుకుంటామో ఆ విధంగా అయితే ఉంటుంది. మనకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. చూసారు కదా, ఈ విధంగా మనం మెడ పీస్ అయితే తీసి కట్ చేసుకొని ఈ విధంగా అయితే పైన కుట్టు మొత్తం ఫస్ట్ నుంచి మొత్తం వేసుకుంటూ వచ్చాను. మనకి ఈ విధంగా నీట్గా అయితే కనబడుతుంది. చూడండి, హెమ్మింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు మనకి. హెమ్మింగ్ చేస్తే కూడా ఊడిపోతుంది కదా, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కనబడుతుంది, సేమ్ పైపింగ్ లాగానే ఉంటుందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి, బాయ్.